ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఎగ్ బిర్యానీ అన్నమాట. చికెన్ మటన్ ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాం. ఇంకా చికెన్ మటన్ ఇష్టం లేని వాళ్ళ కోసం ఎగ్ బిర్యానీ చేసుకుంటే ఎలా ఉంటుంది, ఇంకా చాలా సింపుల్గా తక్కువ టైంలో టేస్ట్ సూపర్గా వచ్చేలా ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో అనేది మన వీడియోలో అయితే క్లియర్గా ఉంది. మిస్ అవ్వకుండా చూడండి, ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. దానికోసం అయితే నేను ఫస్టే ఎగ్స్ అండ్ పొటాటోస్ కూడా బాయిల్ అండి. దీనికి క్వాంటిటీ అంటూ ఏముండదు, మనకు తెలుసు కదా. ఈ విధంగా మళ్ళీ మనకు ఆవిరైతే వచ్చేసింది, మసిలిపోయాయి నీళ్ళు. ఇంకా అందులో నేనైతే బియ్యం వేసుకుంటున్నాను. అందరికీ తెలిసిందే కదా, ఒక ఎయిటీ పర్సెంటేజ్ రైస్ బాయిల్డ్ అయితే సరిపోతుంది. అలా అవ్వగానే ఆ రైస్ని మనం ముందే పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్ దాంట్లో అయితే వేసుకొని దమ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా అన్నం అయితే అయ్యింది, నేను ఇందులో వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని పైనంగా ఫుడ్ కలర్ మన ఇష్టం అయితే, లేదు అంటే అవసరం లేదు. నేను కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను, ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకున్నాను, దాంతోపాటు కొంచెం గీ కూడా వేసుకున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి మంచిగా అయితే క్యాప్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే దమ్ పెట్టేసుకున్నానండి. ఇంకా అంతే, సింపుల్గా అయితే మన ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీగా, వేడి వేడిగా టేస్టీ టేస్టీగా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఆనియన్స్ అండ్ కీరాతో సర్వ్ చేసుకొని తింటుంటే ఆహా అనాల్సిందే. Simple and easy recipe. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. బాయ్.